Hi friends, welcome back to our channel. మా ఛానల్ పేరు వచ్చి Majeti fashion. ఈరోజు కలెక్షన్ వచ్చి ప్యూర్ జార్జెట్ శారీస్ అండి. ఇవి ఈ జార్జెట్ శారీస్ కింద పైన కూడా బార్డర్లు వస్తాయండి. ఒకసారి ఈ శారీకి ఇలా గోల్డ్తో అవుట్లైన్ వస్తుందండి. గోల్డ్తో అవుట్లైన్ వచ్చి కింద ఇలాగా డిజైన్ ఇస్తాడు, ఇలా డిజైన్ వస్తుంది. శారీ మొత్తం ప్యూర్ జార్జెట్ అండి. అది శారీ మొత్తం అలా గోల్డ్ డిజైన్ వస్తుంది, అంటే డిజైనర్ శారీస్ లాగా వస్తుందండి. బాగుంటాయండి శారీస్ అన్నీ వైటే వస్తాయండి. వైట్కి కింద కలర్ మారుతుంది, బార్డర్లు మారుతాయండి. ఇది నేవీ బ్లూ అండి. శారీ అయితే సూపర్గా ఉంటుందండి, క్లాత్ కూడా సూపర్గా ఉంది. ఇది బ్లౌజ్ అండి. ఇందులో కలర్స్ చూపిస్తాండి. ఇది వైట్కి వైన్ కలర్ అండి. క్లాత్ అయితే సూపర్గా ఉంటాయండి, డిజైన్ బాగుంటుంది, క్లాత్లు బాగుంటాయండి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి ఓన్లీ 450 అండి. ఇందులో కలర్స్ చూపిస్తాయండి. ఇది వైట్ పర్పుల్ అండి, ట్రెండింగ్ కలరే, ఫోల్డింగ్స్ ఊడిపోతున్నాయి. ఇది పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా వస్తుంది, బాగుంటాయండి శారీస్. ఇది వైట్ పర్పుల్ వచ్చింది. ఇది నెమలికంఠం కలర్ అండి, వైట్కి నెమలికంఠం కలర్ వచ్చింది. బార్డర్లు మాత్రం మారుతాయండి, మిగతాదంతా కాంబినేషన్ అంతా ఒకేలా ఉంటుంది. నెక్స్ట్ వైట్కి గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 450 అండి. నెక్స్ట్ వైట్కి black, white and black combination సూపర్గా ఉంటుంది. ఇది శారీస్ క్లాత్ అయితే చాలా బాగుంటుందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. శారీస్ కాస్ట్ వచ్చి 450 అండి. ఇందులోనే డిజైనర్ శారీసే ఇంకో వెరైటీ చూపిస్తాం. ఇదిగోండి శారీ మొత్తం ఇలా కలసం డిజైన్ లాగా వచ్చిందండి.
అట్టి
ఫ్లవర్ అయితే అవుట్లైన్ ఫ్లవర్లు అయితే చాలా బాగున్నాయి. ఇది పళ్ళు అండి, సో ఇది బ్లౌజు, ఇది పళ్ళు అండి.
బ్లౌజ్.
పళ్ళు కూడా అలా కలసం డిజైన్ లాగా ఇచ్చాడు. శారీ మొత్తం కలసం డిజైన్, అవుట్లైన్ ఫ్లవర్స్ చాలా బాగా ఇచ్చాడు. ఇవి పైన కింద కూడా బార్డర్ వచ్చిందండి. ఈ శారీస్ కూడా 450 అండి. ఇందులో కలర్స్ చూపిస్తాం. రత్నావళి రంగు అండి.
నెక్స్ట్ వైన్ కలర్, బచ్చల పండు రంగు అండి. శారీస్ క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్స్ అండి, బాగుంటాయి. క్లాత్ అయితే చూడక్కర్లేదండి, బాగుంటాయి. నెక్స్ట్ బ్లాక్ అండి. ఇదే దాంట్లో బ్లాక్ సూపర్గా ఉందండి శారీ. ఇవన్నీ కూడా 450 అండి. ఇవేమి ప్రింట్ కాదు, ప్రింట్ పోదు, ఫాయిల్ ప్రింట్, ప్రింట్ ఏం పోదండి. నెక్స్ట్ ఇందులోనే ఇంకో ప్యాటర్న్ ఉందండి. ఇవి కూడా అవుట్లైన్ గోల్డ్ కలర్తో ఇచ్చాడండి. ఇది స్నఫ్ కలర్ అండి, మెరూన్ కలర్. మెరూన్ కలర్కి ఇలా గోల్డ్ కలర్తో ఇచ్చాడు. శారీ అయితే సూపర్గా ఉందండి. ఇది పళ్ళు అండి, ఇది బ్లౌజ్ అండి. శారీస్ అయితే చాలా బాగుంటాయండి. ఇందులో కలర్స్ చూపిస్తాండి. గ్రీన్ అండి, నేవీ బ్లూ, నెమలికంఠం కలర్ సూపర్గా ఉందండి శారీ. ఇందాక చూపించిన డిజైన్లో పింక్ ఒకటి ఉందండి. ఇందా సెకండ్ పింక్ ఒకటి, మెరూన్ ఒకటి. ఈ శారీస్ కాస్ట్ వచ్చి 450 అండి. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తామండి, షిప్పింగ్ ఛార్జ్ ఎక్స్ట్రా. శారీస్ అయితే సూపర్గా ఉంటాయండి. చిన్న చిన్న ఫంక్షన్లకి ఆఫీస్ పర్పస్ కట్టుకోవడానికి చాలా బాగుంటాయండి. ఈ బయట అయితే 700 800 అమ్ముతారండి. కానీ మనకేమీ మెయింటెనెన్స్ ఉండకపోవడం వల్ల మనకు వచ్చిన దానికి ఒక 50 రూపీస్ అలా యాడ్ చేసి ఇవ్వడమేనండి. మాకేం మెయింటెనెన్స్ ఉండదు కదా, షాప్ రెంట్లు ఏమి ఉండవు కాబట్టి మేము ఆ పర్పస్ గురించి తక్కువ ఇస్తామండి. ఇవి మీరు బయట షోరూంలో కనుక్కుంటే ఎక్కువే ఉంటాయండి. మా ఛానల్ పేరు వచ్చి మాజేటి ఫ్యాషన్. ఎవరైనా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends.